ముందు మన ఆర్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ గారు ఆర్లగడ్డ రావడం జరిగింది చాలా రోజుల తర్వాత వచ్చి రాగానే రైతులకి నీళ్లు అందట్లేదు కేసీకి ఏమైనా నీళ్లు రావట్లేదు వైసీపీ నాయకులు ఏమైనా గాడిదలు కాస్తారని మాట్లాడతారు నాకే నాకు వచ్చిన డౌట్ ఆయనకి ఏమైనా చిన్న మీద ఏమైనా చిత్తులు పోయినా కొంచెం అధికారంలో ఉండేది ఎవరు ఏం మాట్లాడితే పిచ్చి పడిందా నువ్వు ఎమ్మెల్యే ఉండి ఒక పక్క నువ్వే చెప్తున్నావు నీళ్ళు రాట్లేదంటే ఎవరు తిరిగి పరికరాలు తిరిగి లేక నువ్వే కదా చేయాల్సింది లక్షల లక్షల జీతాలు దొబ్బుతున్నారు మళ్ళీ గారిదలు కాడాక నువ్వే గారిదలు కాసేది మేమా మాకు అర్థం కాట్లా నువ్వు చేయాల్సిన పని ఏంటి ప్రజలకు నీళ్ళు అందుతున్నాయా లేదా అనేది నీ పని అది ఒక పక్క ఏమన్నా మాట్లాడితే ఆ అప్పుడైతే తొందరేందుకు సంవత్సరంలో టైం ఇస్తే వాళ్ళు ఏదో చేస్తారు ఎలాగ చెప్పి అంటున్నారు అందరూ సరే కానీ మేము కూడా నో మూసుకున్నాం నీకు ఆగట్లేదే వచ్చి పామింత పడుతున్నాం వస్తారు ప్రెస్ మీట్లు అంటే ఇంకా వైసీపీ నాయకులు అంటే ప్రెస్ మీట్ల ద్వారా ప్రజల మాటలు మేము వినిపించడం తప్ప ప్రతి ఒక్క దానానికి నీ ఎంటబడి ఏదోటి గీగుతూ ఉండాలన్నా మేము ఏమన్నా ఈరోజు కూడా నీళ్లు వచ్చినాయనే సంబరపడతాం నీళ్ళు ఏదో వచ్చినాయి తల్లి నీ కంటికి నీళ్ళు ఏదో కనబడుతున్నాయి మాకు అర్థం కావట్లేదు అర్ధరుగు నీళ్లు లేవు ఒక పక్క సిరివేలలో రైతులు చూడుపో ఆత్మహరీ శరణం అంటున్నారు చూడండి ఎంతమంది రైతులు సిరివేలలో పదహారో లోకులో అందరు రైతులు ధర్నా చేయడానికి ఈ రోజు సిరివెల్ల గోవిందపల్ల ఈ రైతులందరూ కూడా సస్తం అని చెప్పి ఈ రోజు చెప్పే పరిస్థితికి వచ్చినారు సరే ఇప్పుడు నువ్వు ఆలగడ్డలో ఉన్నావు కదా మనం గాత్రస్తున్నావు ఇన్ని సమస్యలుంటే ప్రతి ఒక్క దానికి ఏదో ఒకటి క్రియేట్ చేయడం బురదగలడం పోవడం నువ్వు చేయాల్సింది ఈ రోజు నీ తమ్ముడు డైరెక్ట్గా చెప్తున్నాడు అధికారులు చేయట్లేదు నీళ్లు లేవు గద్దీ లేదని ప్రభుత్వం పనికిమాల ప్రభుత్వము పని చేయట్లేదు ఏం చేయట్లేదు అని డైరెక్ట్ గా మీరే చెప్తున్నారు అంటే మీ కూటమి ప్రభుత్వం ఒక పనికిమాల ప్రభుత్వం అని మీరే ఒప్పుకుంటున్నప్పుడు ఇంకా ఎందుకు మీరు ఇంకా అధికారంలో ఉండేది అంటే మీరు చెప్తున్నట్టే కదా చంద్రబాబు నాయుడు గార్జులు కాస్తున్నాడు లోక ఆయన లోకేష్ గారు గార్డులు రాస్తున్నారు అందరని ప్రజలకి ఈ రోజు కూడా నీళ్లందగా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు ఓ రైతుల గురించి గింజుకుంటున్నారే ఈరోజు ఎక్కడికి పోయింది రైతు భరోసా ఎక్కడికి పోయింది ఇన్పుట్ సబ్సిడీ ఎక్కడికి పోయింది రైతుల ఇన్సూరెన్స్ ఎక్కడికి పోయినాయి గారిదరు వస్తారా మీరు మీ దరిద్రమైన పరిపాలన ఎలా ఉందో ఆళ్ళగడ్డ ప్రజలు ఒకసారి వచ్చి అడగండి మేము మేమేదో నోరు మూసుకుని మా పనులు మేము చేసుకుంటే దాడిదలు వస్తారు యాభై వేల వైసీపీ నాయకులను వస్తావు ఇది పద్ధతేనా ఒక పక్క ఆళ్ళగడ్డలో చికెన్ సెంటర్లు చీ కొడుతున్నారు రాష్ట్రం అంతా పోయి భూమి అంటే తూ అంటారు పది రూపాయలు చికెన్ కూడా తింటారా వాళ్ళ దగ్గర ప్రజల దగ్గర పిక్క తింటారా అంటున్నారు ఇంత చండాలంగా ఉంది పరిస్థితి వాళ్ళు ముస్లింస్ ఒక పక్క ఏదన్నా మాకు ఈ కర్మ రోజు మనం ఈ రంజాన్ టైంలో కూడా మమ్మల్ని మనశాంతిగా బతకనియట్లేదు పొద్దున్న నుండి సాయంత్రం వరకు మేము ఉపవాసాలు రెండు అంటే వచ్చి షాపులో సీజ్ చేస్తాం ఇంకా ఏ వ్యాపారంలో కూడా ప్రజలు చేసుకోకూడదా ఆఖరికి కోళ్ళు అమ్ముకునేది బరగొడ్ల వ్యాపారం పందుల వ్యాపారం అన్ని మీకే కావున్నా ఇంకో పక్క లోన్ ఏదో వస్తే బాగుపడతారు బీసీ లోన్ అని చెప్పి ప్రభుత్వం ఇస్తంటే అవి మీకే కావాలంటున్నారు ప్రతి దాంట్లో అవినీతి మన యానం అవబిలం పోయినాం ఆఖరికి బిచ్చగా వచ్చి చెప్తున్నారు మా దాంట్లో కూడా వాటా అడుగుతారని వాళ్ళు వచ్చాయని చెప్పి చిల్లర వాకైతే వాళ్ళు వెయ్యి రూపాయలు నమ్మితే ఎనిమిది వందలు వాళ్ళకి ఇవ్వాలంటే రెండు వందలు మీ కూలీ అంటున్నారు అంటే బిచ్చగాళ్ళకు కూడా అవో మేడం మెట్ల మీద అరుక్కు తిన కూడా వాటా అడిగే పరిస్థితి తిరిగి ఇంతవరకు నా జీవిత చరిత్రలో నలభై సంవత్సరాలు మా బాబాయ్ పిన్ని అటు పక్క గంగులని అందరినీ చూసాం రాజకీయం ఎప్పుడే కానీ ఇలాంటి దిక్కుమాల పనులు చేసినామని ఇంతవరకు చూడలేదు ఈరోజు ఆంధ్రగడ్ చరిత్రని ఒక మెయిన్ పేజ్ మెయిన్ పేజ్ పేపర్కి ఎక్కిచ్చినారు ఏది అంటే అవినీతి ఒక పక్క రైతులు లో వాళ్ళు వేరే గోడంలో పీకని కదా తల్లి ఏదంటే ఫైర్ సేఫ్టీ లేదంటారు వేరే యా స్ప్రింక్లర్ సిస్టమ్ పెట్టిన తల్లి ఏ వేరే ఉంది రాష్ట్రంలో ఆలగడ్లో మాత్రం స్ప్రింక్లర్ సిస్టమ్ కావాలి లేదంటే మాకు రూపాయి ఫాలో అయ్యండి ఏంటి దోపిడీ ఈరోజు టొబాకో కంపెనీ వాళ్ళు లీజు తీసుకోవడానికి వస్తే సొంత బాబాయని చూడకుండా కొత్త బ్రహ్మానంద రెడ్డి రూపాయి పవరా కావాలి అకౌంట్లో డబ్బులు పడినాయని చెక్ చేస్తున్నారు ఇంకా ఎవరిదో ఎందుకులే సొంత బాబాయే కదా మీ తెలుగుదేశం నాయకుడే ఆయన కంటే పెట్టలేదు కదా మామూలు రైతులు మామూలు వేరే రోజుకోవడం వల్ల పరిస్థితి ఏంటి మూసుకొని కట్టే పరిస్థితికి వచ్చినారు ఇంత దిక్కుమాలిన పరిస్థితిగా ఆలాగడ్డ తీసుకొచ్చినారు ఇంకా ఒక పక్క ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు నాకు అర్థం కాట్లా అవినీతికి పరాకాష్ నువ్వు ఈరోజు ఆళ్లగడ్డలో ఎంత మంది ప్రజలు ఇబ్బంది ఒక పక్క నువ్వు లేఅవుట్ వేసి లేఅవుట్ దెబ్బకి ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు అంటే అసెంబ్లీలో టైం దొరుకుతాయి ఆల్లగడ్డ ప్రజల గురించి మాట్లాడమంటే ఆ శిల్పాలు లేఅవు శిల్పాలు లేఅవుట్ ఆ శిల్పాలు ఎప్పుడో ఆయన అమ్మేసి తొప్పేశాడు ఆయన లేడుప్పుడు శిల్పా చక్రమోహన్ రెడ్డికి అర్థ రూపాయలు లేదు దాంట్లో ప్రజలు కొనుక్కున్నారో మా సామాన్య ప్రజలు ఏడుస్తారో పక్క వచ్చి మీరేమో రిజిస్ట్రేషన్లు మాకు చెప్పకుండా రిజిస్ట్రేషన్ చేయబోతున్నారు ఇదేంది వాళ్ళు చట్టపరంగా కొనుక్కున్నారు కేసీకైనా లేవంటే మార్చి వేసినారు ఆయన పొలంలో పోయే లేవంటే పక్కకి ఉంటే ఆయన వేసుకున్నారు వేసి ఇచ్చినారు ఇక ప్రజల మీద కూడా ఎందుకు చేస్తున్నారు సరే శిల్పేవడు గురించి ఈ రోజు మాట్లాడుతున్నావే గత ఐదు సంవత్సరాల్లో ఆయన లేఅవుట్ ఎందుకు మాట్లాడలేదు ఈరోజు సామాన్య ప్రజలు దాంట్లో ఉన్నారు చంద్రబాబు రెడ్డి గారు లేరు సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు రూపాయి రూపాయి కూడబెట్టుకొని కొనుక్కునే దాంట్లో దాని మీద పడుతున్నాం ఏమన్నా అన్ని ఉపయోగం ఉందా ఏం మన పొలాలను మార్చలేదమ్మా లేరు